హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి ఒక మంచి రెసిపీని చేసి చూపించబోతున్నా. వెయిట్ లాస్ అవ్వడంతో పాటు తినడానికి రుచిగా ఉంటుంది ఈ బ్రేక్ఫాస్ట్ అనేది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళే కాదండి, రెగ్యులర్గా కూడా మనం మార్నింగ్ టైంలో ఈ బ్రేక్ఫాస్ట్ను తయారు చేసేసుకోవచ్చు. చాలా చాలా హెల్దీ, మంచి ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పచ్చు. మరి మీరు ఒక్కసారి అయితే ట్రై చేసి టేస్ట్ చేయండి, చాలా చాలా బాగుంది.
చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ అండి. రుచి చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేసి టేస్ట్ చేయండి. దీనికోసం హాఫ్ కేజీ క్యాబేజీని చిన్నగా తురిమి పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి తురిమి పెట్టుకున్న క్యాబేజీని కొలతగా రెండు కప్పులు వేసుకోండి. ఏదైనా ఒక కప్పు కానీ లేదా ఏదైనా ఒక గ్లాస్ తీసుకొని కొలతగా రెండు కప్పులు వేసుకోండి. రెండు కప్పులకి ఒక కప్పు క్యారెట్ తురుము, ఒక కప్పు ఉల్లిపాయ తరుగును వేసుకోవాలి. తర్వాత ఇదంతా బాగా కలిసేలాగా చేత్తో రబ్ చేస్తూ కలపండి. ఈ విధంగా మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చిని, కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే ఇందులోకి ఒక కప్పు దాకా శనగపిండిని తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే క్యాబేజీ తురుమును తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు శనగపిండి అయితే సరిపోతుందండి. ఒకవేళ మీకు చాలా జారుగా ఉంది అనిపిస్తే మరి కాస్త వేసేసుకోండి. అలాగే పావు కప్పు దాకా బొంబాయి రవ్వను వేసుకోండి, సుజి అంటాం కదా అది. అలాగే ఇందులోకి చిటికెడు పసుపును, ఒక స్పూన్ దాకా చిల్లీ పౌడర్ని, పావు టీ స్పూన్ గరం మసాలాని, పావు టీ స్పూన్ చాట్ మసాలాని, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా కలపండి. ఇలా కలుపుకునేటప్పుడే మనకి శనగపిండి తక్కువ ఎక్కువ అనేది తెలిసిపోతుంది. మీకు తక్కువ అనిపిస్తే మరి కాస్త వేసేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు దాకా పెరుగును వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న శనగపిండి అనేది పర్ఫెక్ట్గా సరిపోయిందండి, మళ్ళీ వేసుకోవాల్సిన అవసరం అయితే రాలేదు. ఒకవేళ మీకు తక్కువ అనిపిస్తే మాత్రం ఒక స్పూన్ దాకా వేసేసుకోండి. తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ పిండిని మనం రెగ్యులర్గా బజ్జీలకు కానీ లేదా పకోడా కానీ కలుపుకుంటూ ఉంటాం కదా, ఆ విధంగా కలపండి. చాలా జారుగా ఉండకూడదు, అలానే గట్టిగా ఉండకూడదు. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ జారుగా ఉండాలి.
ఎలా అంటే దోశ పిండి కంటే మరి కాస్త గట్టిగా. మనం రెగ్యులర్గా మిరపకాయ బజ్జీలు, ఆలు బజ్జీలు తయారు చేసుకోవడానికి శనగపిండిని ఎలా అయితే కలుపుకుంటామో ఆ విధంగా ఉండాలి. ఆ జారుగా ఉంటే సరిపోతుంది. ఇలా కలిపి మూత పెట్టి పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, పిండి అనేది మనకి పర్ఫెక్ట్గా సెట్ అయింది. పది నిమిషాలు నానబెట్టుకోవడం వల్ల రవ్వ అనేది మనకి సాఫ్ట్గా అయిపోతుంది. పది నిమిషాల తర్వాత ఒకసారి అంతా బాగా కలిసేలా కలపండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చూసారుగా, ఈ జారుగా ఉండేలాగా మీరు ఇదంతా కూడా కలిపి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద దోశ పెనం పెట్టుకొని కొద్దిగా నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసేసుకోండి. మనం ఇక్కడ వెయిట్ లాస్ కోసం తయారు చేస్తున్నాం కాబట్టి నెయ్యి అయితేనే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీరు నెయ్యి ఆయిల్ రెండు వద్దనుకుంటే ఇక్కడ మనం నాన్ స్టిక్ పెనం పైన తయారు చేస్తున్నాం కాబట్టి అవి రెండు లేకున్నా సరే మనకి బ్రేక్ఫాస్ట్ అనేది తయారైపోతుంది.
ఇలా మనం నెయ్యిని అప్లై చేసేసుకొని ఒక గరిటె పిండిని వేసుకొని ఎంత వీలైతే అంత పలుచగా స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఫ్రై అవ్వనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మరో సైడ్కి టర్న్ చేసేసుకొని మరొక ఐదు నిమిషాలు ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలి. మనం ఇక్కడ రెండు వైపులా కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడే మనకి లోపలి దాకా ఫ్రై అయిపోయి ఇది తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. హై ఫ్లేమ్లో పెట్టేసామంటే రంగు మారిపోతుంది, మనకి లోపల దాకా ఉడికిపోదు. అందుకని మనకి లోపల దాకా మంచిగా కుక్ అవ్వాలంటే లో ఫ్లేమ్లో టర్న్ చేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండినంతా తయారు చేసేసుకోవడమే. ఇక్కడ మనకి దోశలాగా ఇవి పల్చగా ఉండవు, కాస్త దిబ్బ రొట్టెలాగా మందంగా ఉంటాయి. క్యాబేజీ తరుగు, క్యారెట్ తరుగు అన్నీ వేసాం కాబట్టి పల్చగా స్ప్రెడ్ చేసుకోవడం అస్సలు అవ్వదు. కాస్త దిబ్బ రొట్టెలాగా వస్తాయి. చాలా చాలా రుచిగా ఉంటాయండి. తినేటప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటాయి. పిల్లలకి ఈ రెసిపీ చాలా బాగా నచ్చేస్తుంది. రుచి ఎంత బాగుంటుందంటే ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేశారంటే మీకు ఇది ఫేవరెట్ రెసిపీ అయిపోతుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి ఇది ఒక మంచి ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పచ్చు. మీరు కావాలంటే నెయ్యి, నూనెను కూడా అవాయిడ్ చేసుకొని ఈ దోశను వేసేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ హెల్తీ బ్రేక్ఫాస్ట్. మరి ట్రై చేస్తారు కదా, ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి ఎన్నో హెల్తీ బ్రేక్ఫాస్ట్లు మన ఛానల్లో ఉన్నాయి. Thank you for watching.